హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతికి భారీగా సెలవులు, సర్కారు కీలక మార్పులు, శుభవార్త విద్యార్థులకు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. వెంటనే లైక్. తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పండుగ ఏంటిదంటే సంక్రాంతి పండుగ అని మొదలవుతుంది అనమాట. సొంత ఊర్లకు వెళ్లేందుకు ఏర్పాటు చేసుకుంటారు. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు కూడా సెలవులు అనేది ప్రకటిస్తూ ఉంటారు కదా. ప్రత్యేక రైళ్లు, బస్సుల కోసం ముందుగానే ప్రయాణాలు టికెట్ బుక్ చేసుకుంటారు. ఇప్పటికే రిజర్వేషన్ కూడా పూర్తయి ఉంటాయి. ఈ సమయంలోనే ప్రభుత్వం సెలవులు పొడిగిస్తూ తాజా ఉత్తర్వులు అయితే జారీ చేసింది అనమాట. సో ఇక పండుగ వేళ ఈ నిర్ణయం మరింత జోష్ అనేది పెంచుతుంది అనమాట. ఎందుకంటే సంక్రాంతి తెలుగు వారికి పెద్ద పండుగ. సో ఇక రెండు రాష్ట్రాల్లోనూ పండుగ ఘనంగా నిర్వహించుకునేలా ఇప్పటికే అన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటున్నారు అనమాట. రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రభుత్వం విద్యా సంస్థలు, కార్యాలయాలకు సెలవులు అనేది ప్రకటించింది అనమాట. ఇందులో వచ్చేసి విద్యా సంస్థలకు ఈ నెల 9వ తేదీ నుంచి 18వ తేదీ వరకు ఏపీలో సెలవులు అనేది ఇవ్వడం జరిగింది అనమాట. తిరిగి 19వ తారీఖున మళ్ళీ కూడా సెలవులు అనేది అంటే ప్రారంభం అవుతాయి అనమాట. అదేవిధంగా కార్యాలయాలు, బ్యాంకుల సెలవులు కూడా ఖరారు అయితే చేసింది. తాజాగా వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నెల 16న కనుమ పండుగ రోజున నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ చట్టం 1881 కింద సెలవు దినంగా ప్రకటించింది. ఈ మేరకు సాధారణంగా పరిపాలనా విభాగం GORT number 32ని విడుదలైతే చేసిందనమాట. మొదటగా ప్రభుత్వం విడుదల చేసినటువంటి అధికారిక సెలవు జాబితాలో జనవరి 16 కూడా బ్యాంకు సెలవులు అయితే లేదు. అయితే బ్యాంకు ఉద్యోగ సంఘాలు చేసిన విజ్ఞప్తి పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో జనవరి సెలవులో అయితే పెరగనున్నాయి. 26న గణతంత్ర దినోత్సవం అయితే ఉంది. సెలవులు ఇక ఆప్షన్ హాలిడేస్ లో హజరత్ అలీ జయంతి, అదేవిధంగా 16వ తేదీన షబ్ ఏ మెరాజ్ అయితే ఉన్నాయి. విద్యార్థులకు జనవరిలో మొత్తం 13 సెలవులు అయితే వచ్చాయన్నమాట. సంక్రాంతి సెలవులు ఎన్ని వస్తున్నాయంటే ఏకంగా 9 రోజులు స్కూళ్ళకు సెలవులు అయితే ప్రకటించారు. ఇక ఆదివారాలు కలిపితే మొత్తం 13 రోజులు సెలవులు అయితే వచ్చాయన్నమాట. ప్రభుత్వం తాజాగా నిర్ణయంతో సంక్రాంతి సెలవులు వరుసగా అందరికీ అయితే వర్తించనున్నాయి. వచ్చే వారం మొత్తం కూడా సెలవులు మూడులోకి వెళ్ళనుంది. అటు రైళ్లు, బస్సులు, స్పెషల్ సర్వీసులు మరింత పెంచే అవకాశం ఉన్నట్లు అధికారులు అయితే కసరత్తు అయితే చేస్తున్నారనమాట. మొత్తానికి అయితే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అటు ఇటుగా అయితే ఉన్నాయన్నమాట. మొత్తానికి.